చేస్తావా?
చేయి చేయి బాబా.
లేట్ చేస్తావేమో అని.
నువ్వా లేట్ చేసావానే?
ఆ,
నేనా? లేదు లేదు, చేయి చేయి నువ్వు చేయి.
నేను ఇంకా కర్పూరం చేసేస్తాను.
చేయి చేయి, దీపం అంటించు.
ఇది ఆడ దేవుని కాడ
ఏం బావా?
ఇది ఆడ దేవుని కాడ.
Hello friends, welcome back to Living Life. అందరూ ఎట్లున్నారండి? అందరూ బాగుండారా? కుప్పంలో చాలా చాలా ఫేమస్ అయిన తిరుపతి గంగమ్మ జాతరకైతే మేము వచ్చేసామన్నమాట. ఈ vlog అయితే మంగళవారం vlog అన్నమాట. మంగళవారం అయితే మామూలుగా ఈ అమ్మవారికి ఇంకా కోళ్ళు, ఇంకా మేకలు, గొర్రెలు లాంటివి బలిచ్చి ఆ రోజైతే దేవుడికి బలిచ్చిన తర్వాత మేమైతే ఇంకా నాన్ వెజ్ ఫంక్షన్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు అయితే నాటి కోళ్ళు తీసుకొచ్చారు. ఇంకా దాన్ని కోసుకొద్దాం అనేసి పోయినామన్నమాట. నేను, మా బావ, మా విక్కి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇట్లా కొట్టడం చూసేది. ఇంతకు చెప్తానే ఉంటారు కానీ నేను ఎప్పుడు పోలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. మా అక్కుండి నువ్వే పోయేసిరా చూడలేదన్నావు కదా అనేసి పంపిస్తే పోయినానన్నమాట. ఇదే ఫస్ట్ టైము. నాకైతే కళ్ళు అయితే ఫుల్గా తిరిగేస్తూ ఉంది. ఇంకా ఎక్కడ చూసినా ఇట్లా రక్తపాతం అనమాట. జలపాతం మాదిరిగా రక్తపాతం అయితే అయితేనే ఉంటుంది. అన్ని కోళ్ళు, అన్ని గొర్రెలు, మేకలు అయితే కొడతారన్నమాట. ఫస్ట్ అయితే మేము కోళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక మెయిన్ టెంపుల్ పక్కన ఒక చిన్న అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అక్కడ బలి ఇవ్వచ్చు. లేకపోతే ఆ రోజంతా ఇంకా తిరుపతి గంగమ్మ అయితే వీధి వీధికి పోయేసి వస్తుందన్నమాట. వాళ్ళ ఇండ్ల ముందర కానీ కొట్టుకుంటారో, లేకపోతే మనలాంటి వాళ్ళు కూడా ఏ స్ట్రీట్లో ఉంటుందో ఆ స్ట్రీట్లోకి పోయి కూడా మనం బలిచ్చేసి రావచ్చు. ఇంకా కోళ్ళు కాబట్టి మనం ఇక్కడ చూపించుకొని ఇంకా కర్పూరం సాంబ్రాణి కడ్డీలు చూపించుకున్న తర్వాత ఇంకా అమ్మవారు ఏ వీధిలో ఉంటుందో ఆ వీధిలోకి పోయి కోసుకొద్దాం అనేసి పోయానమాట. ఈడైతే మా వెక్కి గాడికి నేనైతే నామ పెడతా ఉన్నాను. ఇంకా కోడి కోసే ముందు నామాలు తీసుకోవాలరా, అట్లే బొట్టు పెట్టకూడదు అంటే వాడు కొంచెం సిగ్గుపడతా ఉన్నాడు. మేమే కోసుకుంటామేమో కోళ్ళు అయితే అని అనుకున్నాం కానీ ఇంకా అక్కడ కోసే వాళ్ళు సపరేట్గా ఉంటారు. ఇంకా మేకలు గొర్రెలు కొట్టే వాళ్ళు కూడా సపరేట్గా ఉంటారు. మేమైతే ఒక కోడికి ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చినాము అనమాట. ఇంక రెండు కోళ్ళు కాబట్టి ఫార్టీ ఇచ్చినాము. ఇంకా గొర్రెలకైతే ఫిఫ్టీ, హండ్రెడ్, సెవెంటీ కూడా వాళ్ళు పే చేయమంటారు. ఇంకా అమ్మవారు ఎక్కడో దూరంగా ఉంది అని చెప్పినారన్నమాట. మేమైతే ఇంకా బండెక్కేసి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఎక్కడో దూరంగా ఉంది. ఇంకా అక్కడ దాకా పోయేసి సగం దారికి పోయి అక్కడ బండి ఆపేసి అక్కడ నుంచి నడుచుకొని పోవాలి. ఇదే అనమాట మెయిన్ టెంపుల్ తిరుపతి గంగమ్మ. చాలా పవర్ఫుల్, చాలామంది నమ్ముతారన్నమాట ఈ గంగమ్మని. ఇప్పటికే చాలా మంది ఫుల్గా ఉన్నారు కదా. మామూలుగా అయితే అమ్మవారు ఇప్పటికే ఇంకా ఊరు తిరిగేకైతే వెళ్ళిపోయినారు. ఆ రోజు పొద్దున్నేనే ఇక్కడ చెరువు కట్ట ఉంటుంది. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా ఊరు మొత్తం తిరిగేసి వస్తుందన్నమాట.
నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పడుతుంది. ఇంకా స్టార్టింగ్ పాయింట్లో చాలా పిల్లులు అయితే నరుకుతారంట. మేము ఇంతవరకు చూడలేదు, నేను ఇదే ఫస్ట్ టైం కదా రావడము. ఇంకా మధ్యలో ఎక్కడో ఉంటే అక్కడ బండి ఆపేసి నడుచుకొని పోయి ఇంకా ఫుల్ డ్రమ్ సౌండ్ ఉంటుంది, ఆడిపోవాలన్నమాట. మీకు కింద చూస్తూ ఉంటే అర్థమైంది కదా ఎన్ని పిల్లలు కొట్టుంటారో ఆ రక్తం చూస్తేనే. ఇంకా నెక్స్ట్ డేకంతా ఈ రోడ్లన్నీ క్లీన్ చేసేస్తారు. దేవుడు పోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం jathara అనేది స్టార్ట్ చేస్తాము. కుప్పం వాళ్ళే కాకుండా ఇంకా చుట్టుపక్కల ఉండే ఊర్లన్నీ మొక్కుబడి ఉంటుంది కదా, వాళ్ళు కూడా వచ్చి కొట్టుకొని పోతారన్నమాట. ఇంకా దేవత ఎక్కడుంటే అక్కడికి వచ్చి మొక్కుకొని ఇంకా పూజ మొత్తం చేసుకున్న తర్వాత పిల్ల అనేది కొట్టుకొని పోతారు. ఇంకా చూసారు కదా, ఆ రోజు కుప్పం మొత్తం ఈ విధంగానే ఉంటుందన్నమాట. రక్తంతో తడిసి ముద్దయిపోయి ఉంటుంది ప్రతి ప్రతి వీధి కూడాను. ఇంకా మధ్య మధ్యలో వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గర అయితే ప్రసాదము, మజ్జిగ లేకపోతే పానకము ఇలాంటివి ఇస్తూ ఉంటారు.
జాగ్రత్త, కత్తులు వాళ్ళు ఇట్లా పట్టుకొని ఉంటారు, అవి పగులుతాయి. ఎవడంటే వాడు పట్టుకొని ఉంటారు, అంటే అనఫిషియల్గా వాళ్ళు. అంటే ఈ కోడికి వస్తే వాడికి ఇరవై రూపాయలు, ఆ, వాడు పట్టుకుంటాడు అనమాట, కత్తులు పట్టుకొని.
మీకు మా బావ చెప్పింది అర్థమైందా? ఇంకా కత్తులు అయితే డైరెక్ట్గా అఫీషియల్గా పట్టుకొని వస్తూ ఉంటారు డైరెక్ట్గా. కాబట్టి మనమే కొంచెం పక్కకు జరుపుకుంటూ పోవాలా. ఈ డ్రమ్స్ సౌండ్ వినిన తర్వాత ఇంకా అమ్మవారు దగ్గరలో ఉంటారులే కాబట్టి ఇంకా మనం ఫాస్ట్గా కోళ్ళు కోసుకొని వెళ్ళిపోవచ్చులే అనుకున్నాను. కానీ ఇప్పటికే వన్ కిలోమీటర్ దూరంగా అయితే ఉన్నారన్నమాట. ఇంకా మనకి ఇంకా అమ్మవారు కనిపించిన తర్వాత కోళ్ళు దానికి చూపించేసి నీళ్ళు చల్లి ఆ తర్వాత కోసుకోవాలి. ఇక్కడ ఎక్కడంటే అక్కడ దారిలోనే కోళ్ళు, గొర్రెలు ఇట్లాంటివి అయితే బలిస్తూనే ఉంటారు. అమ్మాయిలు పోతున్నారా, రక్తం ఎగురుతుందా, ఇంకా బట్టలకంతా అవుతుందా అని ఏం చూడరనమాట. అక్కడికక్కడికి నరికి నరికి వేస్తూనే ఉంటారు. ఇంకా మనం చూసిన వాళ్ళు భయపడాల్సిందే కానీ ఇంకా మనం పక్కకైతే పోలేమన్నమాట. అంత రష్గా ఉన్నారు ఇక్కడైతే. మా కోళ్ళని ఈ అబ్బాయి కోసిస్తాను ఇవ్వండి అనేసి ఆ అబ్బాయి వచ్చి అడిగినాడు. ఇంకా పాపం చిన్నోడు కదా, ఇంకా వాళ్ళు ఈ డబ్బుల కోసమే ఇట్లా పని అయితే ఒప్పుకుంటారులే అనేసి ఆ అబ్బాయికి ఇచ్చినాం మేమైతే. ఇంకా చివరికి మా చెప్పులు మా కాళ్ళు చూడండి, నాకైతే డ్రెస్ అంతా అయిపోయింది, అక్కడక్కడ బ్లడ్ బ్లడ్గా. ఇంకా మా కాళ్ళు చూసుకొని ఇక్కడ వస్తా ఉంటే గెరగనే వచ్చింది. ఇంకా అందరం పోయి మొక్కుకొని వచ్చినాం మేమైతే.
ఇంకా ఫైనల్గా ఇంటికైతే చేరుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు కదా మేము. టెంపుల్ నుంచి వచ్చేలోపు మా అక్క లెమన్ రైసు అట్లే ఉప్మా ఊరగాయ అయితే మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. ఇంకా అంతలోపు మా పుష్పక్క పిల్లోళ్ళు కూడా వచ్చినారు. పిల్లోళ్ళు అంటే తక్కువ మంది కాదులేండి, మా అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లోళ్ళు కలిపి ఆరు మంది, వాళ్ళ పిల్లోళ్ళు కలిపి ఇద్దరు. ఇంకా వస్తారు, చూస్తూ ఉండండి అట్లే కూడాను. ఇంకా ఆ రోజైతే నాకు ఒప్పించినారు, ఏమంటే బిర్యానీ చేయాల నువ్వే అనేసి. ఇంకా నేను ఇంకా అక్కోళ్ళింటికి అమ్మోళ్ళింటికి పోతే కొంచెం లేజీ కదా, కొంచెం ఏమండి చాలా లేజీనే. ఇంకా బిర్యానీ మాత్రం నాకు ఒప్పించినారు కదా అనేసి నేను బిర్యానీ చేస్తాను. అప్పటికి లెవెన్ థర్టీ అట్లా అవుతా ఉంది. ఇంకా పిల్లలు చూసారా ఎంత బాగా రెస్ట్ తీసుకొని ఆడుకొని పాడుకొని ఉన్నారు. ఇంక మేమైతే ఇంక బిర్యానీ చేసుకొని, ఇంకా మా అక్కోళ్ళు అయితే ఇంకా నాటుకోడి పులుసు, ఇంకా చికెన్ కబాబు, సంగటి, రైసు ఇట్లా చేసినారన్నమాట. ఇంకా ఆ రోజైతే చూసారు కదా, ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. మా బంధువుల్లో పెద్దోళ్ళ కంటే కూడా పిల్లోళ్ళే చాలా మంది ఉంటారనమాట. వాళ్ళదే ఒక పెద్ద గ్యాంగ్. ఇంక ఇట్లా అందరం కలిసి తింటా ఉంటే ఎంత బాగుంటుందో కదా, మీకు తెలిసిందే కదా. ఇంక నేను కంపల్సరీగా వీళ్ళందరూ కలిసినప్పుడు అందరం కలిసి తింటాము. ఇంకా ఒక్కరు మిస్ అయినా కూడా మేము ఊరుకునేదన్నమాట. ఇంట్లో అందరూ ఉంటే అందరూ ఒకేసారి తింటాము. ఇంకా లేనప్పుడు ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇక్కడ మా వాడు చూస్తారా ఓ పట్టు అయితే పట్టేస్తా ఉన్నాడు నాన్ వెజ్ అనేసి. ఇంకా అందరం కూర్చొని హ్యాపీగా తినేసి ఇంకా ఈవినింగ్ అట్లా మనం టెంపుల్ దగ్గరికి పోయేద్దాం అనేసి ప్లానింగ్ అనమాట మాదైతే. ఈడైతే మా పిల్లోల్ని వదిలేస్తే ఇంకా అందరి పిల్లోళ్ళు నాకు కొంచెం అట్లా భయపెడతారు కాబట్టి ఇంకా నేనే అందరికీ ఆస్తి పంపకాలు పంపినట్లుగా జ్యూస్ పంపకాలు అయితే పంపుతా ఉన్నాను. ఇంకా లేకపోతే వాళ్ళ ఇష్టం ప్రకారం వాళ్ళు తాగేస్తే ఇంకా అసలే ఇంకా వానాకాలం అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా ఈ వానలకి ఈ కూల్ డ్రింక్స్కి ఇంక తాగేసి ఇంకా కోల్డ్ కాఫ్ ఇంక ఆడ స్టార్ట్ చేస్తారో అనేసి ఆ భయంతోనే నేనైతే అందరికి ఇక్కడ పంపకాలు అయితే పంపేస్తా ఉన్నాను. మా అదృత అయితే ఆడకపోతే ఇంక వాడు ఆడినట్టంతా ఆడాల అందరూను. ఇంకా నేను కొట్టినా తిట్టినా అందరూ కలిసి నన్ను తిడతారు. వాడిని అంత ప్యాంపరింగ్ అయితే చేశారన్నమాట ఇంట్లో అందరూ కలిసి.
లేదు.
ఇప్పుడు అడిగి పోయింది సార్.
ఇంకా ఇక్కడ లావణ్య అట్లే వాళ్ళ పాప యశ్విత అయితే వచ్చేసినారన్నమాట. ఇంకా మా ఫ్యామిలీతో పాటు వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబరే. ఇంక వాళ్ళు వచ్చేసి ఇంక పాపను వదిలేసి వాళ్ళు ఎక్కడో పోయినారు. ఇంకా మా అక్క మా బావ దగ్గర అయితే ఇంక ఎవరి పిల్లోళ్ళైనా సరే వాళ్ళు హ్యాపీగా ఉండిపోతారన్నమాట. వాళ్ళ పిల్లోళ్ళు వాళ్ళ దగ్గర ఉండరు, ఇంకా అందరి పిల్లోళ్ళు వాళ్ళ దగ్గర హ్యాపీగా ఉండిపోతారు. మధ్యాహ్నం రెండు మూడు గంటలకైతే ఇంకా అమ్మవారు ఊరేగింపు అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే మేమందరం పోయి చూసుకొని వచ్చినాము. ఇంకా ఫైనల్గా సిక్స్ ఓ క్లాక్ అట్లా మేమందరం బయలుదేరేసి ఇంకా ఇంకా షాపింగ్ పిల్లలకి బొమ్మలు పాడు కావాలి కదా అట్లా టెంపుల్కి కూడా పోయిద్దాం అనేసి మేమైతే రెడీ అయ్యి పోతా ఉన్నాము. ఆల్రెడీ ఇంకా పిల్ల గ్యాంగ్ అంతా మా బావ పిలుచుకొని పార్క్లో ఆడిపించుకోనేకైతే పోయినారు.
టూ హండ్రెడ్
ఇంక మేము మిగిలిన వాళ్ళంతా పోతా ఉన్నాము.
అవును.
ఇంకా సిక్స్ థర్టీ అట్లా అయ్యే టైంకి అయితే అందరం కలిసి పోయినాం అన్నమాట టెంపుల్కి అయితే. ఇక్కడ మధ్యలో ఇంక మన కళ్ళంతా షాపింగ్ మీదనే పోతుంది కదా.
ఆ, ఇప్పుడు ఎగురు ఎగురు ఎగురు.
హాయ్.
హోయ్
시간이 길었었나 봐. 난 네 옷을 또 보고 있어.
హాయిగా వెళ్ళ కానుస్తాయి.
I can control. I miss you baby. 좀 더 빨리 널 잊어야만 해. 우리 헤어졌던 수요일 밤이 기억나. 말없이 걸었었던 너의 마지막 밤. 우리 헤어졌던 수요일 밤이 기억나지 않게 기억나지 않게. I still really fine.
ఇంతకుముందు చూసారంటే మా పిల్లోళ్ళు ఎంత హుషారుగా ఉండారో కదా. ఇంక వాళ్ళ బొమ్మలు ఇంకా వాళ్ళు ఆడినట్టంతా ఆడాలి కదా, అందుకనేసి ఇంక ఇక్కడ మా వాడైతే స్టార్ట్ చేసినాడు బొమ్మలు కొనేది. ఇంకా ఇక్కడ హేష్వితను చూడండి, వాళ్ళ అమ్మ అయితే ఎట్లా తిడుతుందో, నీకు చూసిందంతా కావాలనే పద చేస్తాను నీకు ఇంటికి అనేసి. ఇంకా ఇంతే అనమాట. కావాల్సిందంతా కొనుక్కొని ఒక రౌండ్ అంతా వేసుకొని ఇంటికి పోయి డిన్నర్ చేసుకొని పడుకున్నాం అన్నమాట. ఇంతే ఈ vlog. నేను ఇంతటితో ఈ vlog ని ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.